హలో అండి అందరికీ, welcome to myhoneycomb. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఎండలు చాలా ఎక్కువగా ఉన్నాయి కదా, బోర్ కొడుతుందని ఊరికే బయట తిరగకుండా ఇంట్లోనే ఏ ఏసీ ముందు కూలర్ ముందు కూర్చుని రోజు మన ఛానల్లో వచ్చే వీడియోస్ని హ్యాపీగా ఎంజాయ్ చేసేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇప్పుడు నేను చూపించబోయేది చాలా సింపుల్ రెసిపీ అండి. అంతకుముందు జామకాయలు పండిపోతే అస్సలు తినాలనిపించేది కాదు. ఒకసారి ఇలా ట్రై చేసిన తర్వాత జామకాయలు పండే వరకు వెయిట్ చేసైనా సరే ఈ రెసిపీ చేసుకోవాలనిపిస్తూ ఉంటుంది.
జామ
ఇవన్నీ కూడా మా ఇంట్లో చెట్టువే, టేస్ట్ చాలా తీయగా ఉన్నాయి. ముందుగా జామపళ్ళని నీట్గా కడిగేసుకుని తుడుచుకుని ఇలా తొడలు కట్ చేసుకున్నాను. పీలర్ తోటి ఇలా మొత్తం పీల్ అంతా కూడా తీసేసుకున్నాను. కావాలంటే పీల్ ఉంచేసుకోవచ్చు, కానీ కొంచెం వగరొస్తుంది. దానికోసం ఎక్స్ట్రాగా షుగర్ యాడ్ చేయాల్సి ఉంటుంది. అందుకే నేను పీల్ మొత్తం తీసేసుకున్నాను. జామపళ్ళు హెల్త్కి చాలా మంచివి. హెల్త్ బెనిఫిట్స్ గురించి కూడా ఈ వీడియోలో నేను చెప్తాను. వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అన్ని పళ్ళు కూడా ఇలా పీల్ తీసేసి పెట్టుకున్నాను. తర్వాత వాటిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. వీటిని మెత్తగా పేస్ట్ చేసుకోవడానికి ఒక మిక్సీ జార్లో వేసుకున్నాను. కావాలంటే ముక్కల్ని ముందు ఒక త్రీ ఫోర్ అవర్స్ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుని తర్వాత మిక్సీ పట్టుకోవచ్చు. మిక్సీ పట్టుకున్నప్పుడు వాటర్ అస్సలు యాడ్ చేయకూడదు. ఇలా మెత్తగా పేస్ట్లా మిక్సీ పట్టుకున్నాను. జాంపండు గింజలు తొందరగా నలగవు కదా, వాటిని ఇప్పుడు మనం వడకట్టుకోవాలి. దానికోసం నేను నా దగ్గర ఉన్న జ్యూస్ స్ట్రైనర్ తీసుకున్నాను. కొన్ని గింజలు నలిగిపోతాయి, కొన్ని మాత్రం ఉండిపోతాయి. వాటిని మనం ఇలా వడకట్టేసుకోవాలి. స్పూన్ తోటి మనం ఇలా తిప్పుతూ ఉంటే అడుక్కి పల్ప్ అనేది దిగుతుంది. మధ్య మధ్యలో పల్ప్ని క్లియర్ చేసుకుంటూ కలుపుతూ ఉండాలి. వాటర్ మాత్రం అస్సలు యాడ్ చేయకూడదు. యాడ్ చేస్తే ఈ క్రీమీ టెక్స్చర్ అనేది ఉండదు. వచ్చిన సీడ్స్ని ఇలా సెపరేట్ చేసేసుకున్నాను. సరే, ఇదంతా ప్యూర్ పల్ప్ అనమాట. ఎంత క్రీమీగా వచ్చిందో చూడండి. వాటర్ అస్సలు యాడ్ చేయలేదు. షుగర్ కావాలంటే కనుక మనం ముక్కలు మిక్సీ పట్టేటప్పుడే షుగర్ యాడ్ చేసుకోవాలి. పండ్లు కనుక స్వీట్గా ఉంటే అసలు షుగర్ యాడ్ చేసుకునే పని కూడా లేదు. పల్ప్ అంతా కూడా ఒక టైట్ మూత ఉండే బాక్స్లోకి తీసుకున్నాను. ఫ్రీజర్ సేఫ్ ప్లాస్టిక్ బాక్స్ లేదంటే నార్మల్ స్టీల్ బాక్స్ అన్న తీసుకోవచ్చు. గ్లాస్ బౌల్ మాత్రం తీసుకోకండి, ఎందుకంటే డీప్ ఫ్రిడ్జ్లో పెడితే బ్రేక్ అయ్యే ఛాన్స్ ఉంటుంది కదా. ముందుగా చెప్పినట్టు జామకాయ ముక్కలు కనుక త్రీ ఫోర్ అవర్స్ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి పల్ప్ తీసుకుంటే మనం యాజ్ టీజ్గా తినేయచ్చు. కానీ నేను డైరెక్ట్ ముక్కల్ని మిక్సీ పట్టేశాను కాబట్టి బాక్స్ మూత పెట్టేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. దగ్గర దగ్గర ట్వెల్వ్ అవర్స్ ఫ్రిడ్జ్లోనే పెట్టేసుకున్నాను. అంటే నేను ఈరోజు ఈవినింగ్ తయారు చేసుకుంటే నెక్స్ట్ డే మళ్ళీ మార్నింగ్ టైంకి తీసుకున్నాను. మన జామ పండు Icecream రెడీ అయిపోయింది. వాటర్ అస్సలు యాడ్ చేసుకోలేదు కదా, అందుకే చాలా క్రీమీగా వచ్చింది. వాటర్ కానీ మిల్క్ కానీ యాడ్ చేసుకుంటే క్రిస్టలైజ్ అయిపోతుంది అనమాట. అవి యాడ్ చేయకపోవడం వల్ల క్రీమీగా ఉంది. ఇంకా మన ఐస్ క్రీమ్ని ఇప్పుడు సర్వ్ చేసుకోవడమే. ఇలా ఐస్ క్రీమ్ లాగానే కాదు, ఇంకా చిల్లు వాటర్ వేసుకుని జ్యూస్ లాగా కూడా సర్వ్ చేసుకోవచ్చు. ఇంతకుముందు ఒకసారి చేసినప్పుడు మా పిల్లలకి ఇలాగా ఐస్ క్రీమ్ లాగా నచ్చింది, అందుకే నేను ఇలాగే ఉంచేసాను. చూస్తుంటేనే ఎమ్మి ఎమ్మిగా ఉంది కదా, టేస్ట్ కూడా చాలా బాగా వచ్చింది. ఇంట్లో ఎప్పుడైనా జాంపళ్ళు ఎక్కువగా ఉంటే, కాదు కాదు జాంపళ్ళు కొని తెచ్చుకునైనా సరే తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ ఇది, అస్సలు మిస్ అవ్వకండి.
ఈ పళ్ళల్లో విటమిన్ సి చాలా ఎక్కువగా ఉండడం వల్ల ఇమ్యూనిటీని పెంచుతుంది. వీటిలో ఉండే విటమిన్ ఏ వల్ల కళ్ళకి చాలా మంచివి. వీటిలో ఉండే హై ఫైబర్ కంటెంట్ వల్ల డైజెషన్కి చాలా మంచిది. అలాగే పొటాషియం వల్ల హార్ట్కి కూడా చాలా మంచిది. జాంపళ్ళు బ్లడ్ షుగర్ లెవెల్ని కంట్రోల్ చేస్తాయి. వెయిట్ మేనేజ్మెంట్ కూడా చాలా మంచిది. స్కిన్ హెల్త్ కూడా చాలా మంచిదంట. అండ్ అలాగే జాంపళ్ళని power house of antioxidants అని కూడా అంటారంట. మనం ఎక్కడ కూడా పల్ప్ను అసలు వేడి చేయలేదు కాబట్టి అస్సలు న్యూట్రియంట్స్ లాస్ ఉండదు. అండ్ బెస్ట్ పార్ట్ ఏంటంటే మనం కనుక ఈ రెసిపీని షుగర్ లేకుండా చేసుకుంటే ఎంతైనా తినొచ్చు, ఎన్నిసార్లైనా తినొచ్చు, ఏ ప్రాబ్లం ఉండదు. ఇందులో ప్రిజర్వేటివ్స్ ఏం యాడ్ చేయలేదు కాబట్టి పిల్లలు కూడా హ్యాపీగా పెట్టేసేయచ్చు. సో ఈ రెసిపీ మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, అలాగే తప్పకుండా రెసిపీ ట్రై చేయండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. అండ్ లాస్ట్లో నేను ఎప్పుడూ అడిగేదే, please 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 subscribe to my channel, కొద్దిగా ఎంకరేజ్ చేయండి. Thanks for watching. Bye bye.